నిమ్మకాయల చిన్నరాజప్ప దర్శన తిరుమల శ్రీవారిని పెద్దాపురం ఏపీ మాజీ ఉప ముఖ్యమంత్రి పెద్దాపురం టిడిపి ఎమ్మెల్యే నిమ్మకాయల చిన్నరాజప్ప దర్శించుకున్నారు ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు ఆయనకు టీటీడీ అధికారుల దర్శన ఏర్పాట్లు చేసి అనంతరం రంగనాయకుల మండపంలో స్వామివారి ప్రసాదాలు అందజేశారు పండితులు ఆశీర్వచనాలు అందించారు నమో వెంకటేశాయ వారికి నమస్కారం వేళ స్వామి గారి దర్శనం బాగా జరిగింది వేళ బోర్డు నిర్ణయం తీసుకోవడం జరిగింది బోర్డు విఐపి తగ్గించాలి సామాన్యుల భక్తుడికి పెంచాలని ఒక కార్యక్రమం తీసుకుని అందులో భాగంగా మా లెటర్స్ అనేవి కూడా చేయడం జరిగింది వేళ నేను దర్శనం చేయడం కోసం నేను రావడం జరిగింది ఈ బోర్డు కొత్త బోర్డు వచ్చిన తర్వాత అనేక మార్పులు తీసుకొచ్చి సామాన్యులకి అందరికీ అందించాలి బాగా అందుబాటులోకి రావాలి అన్ని సౌకర్యాలు బాగుండాలి ఆహారం బాగుండాలి ఎడ్యుకేషన్ బాగుండాలి వైద్యం బాగుండాలి ఆలోచనతో అన్నీ కూడా బాగా స్ట్రీమ్ చేయటం ఉంది అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయనకి మొదటి నుంచి కూడా వెంకటేశ్వరం అంటే భక్తుడు మరి ఆయన నమ్మకం ఏంటంటే ఆ రోజు మరి బ్లాంక్ బా బాంబు బ్లాస్ట్లో నేను బతికానంటే స్వామివారి కా నన్ను బతికించే నమ్మకం ఎంత ఉంది కనుక ఇది గుడి మీద ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఈ గుడిని బాగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో నేను ఉన్నాను తప్పనిసరిగా ఇలా భక్తులందరూ కూడా ఒక నమ్మకాన్ని ఈ దేవుడి మీద నమ్మకం పెట్టుకుని ఇలా ఉండాలని చెప్పి చదువు అంటే అక్కడ పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకుంటే ఆ బోర్డు ప్రకారం మనం వెళ్తాం ఎందుకంటే ఆ ఎక్స్పెరిమెంట్ ఒక ఎవరికి ఏది బాగుంటుందని చెక్ చేస్తారు మాకు ఆరు గంటలకు ఇచ్చారు బాగా దర్శనం బాగా జరిగింది అలాగే మార్పులు చేర్పులు చేసినా దాన్ని ఒక ట్రైల్గా తీసుకుని ఒక మంచి ఇదేది బాగుంటే దాన్ని పాల్ అవ్వటం జరుగుతుంది లేదా మార్పులని చేస్తూ తాత్కాలికం పర్మనెంట్గా ఏది డిసైడ్ చేద్దానికి అందరూ పట్టుకుంటుండ చేస్తారు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు వేళ రాజధాని నిర్మాణం కోసం కష్టపడి పనిచేస్తున్నాడు మోడీ గారు వచ్చి మరి ఆయన శంకు ఆయన శంకుస్థాపన రెండోసారి చేయడం జరిగింది ఏదేమైనా తొందరగా మరి రాజధాని నిర్మాణం కానీ అలాగే ప్రాజెక్టులు పోలవరం ప్రాజెక్ట్ కానీ అలాగే అన్ని జిల్లాల అభివృద్ధి కానీ చేయలేని సంకల్పంతో ఆయన ఉన్నాడు అది నెలవారాలని చెప్పి ఆ దేవుని కోరు